హలో మామ, ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? అరుంధతి మూవీలోని అరుంధతి కోటకి అయితే వెళ్తున్నాం. ఇది మనకి హైదరాబాద్లో 300 డిస్టెన్స్లో నంద్యాల డిస్టిక్లోని బనగానపల్లి విలేజ్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, వచ్చేస్తుంది అరుంధతి కోట. వదల బొమ్మాలి వదల, కమ్ టు బ్యాక్.
వదల బొమ్మాలి వదల.
ఫైనల్లీ మనం నవాబ్ కోటలకు ఎంట్రీ ఇచ్చాం. ఈ కోట 400 సంవత్సరాల క్రితం నవాబ్ వాళ్ళు కట్టించారనమాట. అరుంధతి మూవీ తీసినాక అరుంధతి ప్యాలెస్ అని ఒక నేమ్ వచ్చేసింది అన్నమాట. నవాబ్ గారు కూర్చొని అక్కడ డ్యాన్సులు ఇంకా వేయించే చూపిస్తున్నాను. అలాగే పైన అయితే ఇప్పుడైతే పైన అయితే మొత్తం చెక్కులు అన్నీ ఊడిపోయాయి, మొత్తం పాడుపడిపోయింది మొత్తం. ఇప్పుడు ఏమైతే ఏమీ లేదు, బయట అయితే మామూలుగా లేదు అనమాట. చూస్తూ ఉన్నాం అనమాట అంతా తిరిగి చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట ఇవాళ. అదే అనమాట బ్యాక్ సైడ్ మనకి గుర్రాలు కట్టేవాళ్ళు అనమాట ఇంతకుముందు. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అరుంధతి మూవీలోని అరుంధతి కోట చూపి ఉన్నారు కామెంట్ వచ్చే కాబట్టి ఇవాళ మనం హైదరాబాద్ నుంచి నంద్యాల డిస్టిక్లోని వచ్చేస్తాం అనమాట. ఈ కోటలోని మనకి స్ట్రాంగ్ ఉందన్నమాట, గోడలు అయితే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. అలాగే అయితే చూస్తూ ఉన్నారు కదా, పైకప్పు మొత్తం డ్యామేజ్ అయిపోయాయి. అలాగే ఇక్కడైతే మనకి 9 గదులు అనమాట, ఒకటి పెద్ద హాల్ అనేది ఉన్నది. అగో చూస్తున్నారు కదా, అది అనమాట మనకి గుర్రాలు కట్టించే ఏరియా అనమాట. అదంతా రాజుల కాలంలో చాలా బాగుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మొత్తం పిచ్చి రాతలు పిచ్చి గీతలు అన్నీ సరిపోతున్నాయి, మామూలు లేదు. చాలా భయం వేస్తుంది నాకే ఇక్కడ అంతా తిరుగుతుంటే కానీ ఎక్సలెంట్గా అనిపించింది ఇవాళ అయితే నాకు. అరుంధతి మూవీలోనే అంత ఎగ్జైటివ్గా ఉందన్నమాట ఇవాళ చూస్తూ ఉంటే నాకు. చూస్తూ ఉన్నారు కదా, పై మొత్తం ఊడిపోయింది. బట్ ఏంటంటే బయట మటుకి సూపర్ ఎక్సలెంట్ ఉందన్నమాట. అప్పట్లో అయితే రాజులు అయితే రిసార్ట్ లెక్క ప్లాన్ చేసేవాళ్ళు అనమాట. చాలా భయంకరంగా ఉంది, మామూలు లేదు, చాలా పాతబడిన కాలం ఉంది. పగులైతే చాలా బాగుంటుంది అనమాట, నైట్ అయితే మనకి ఏమీ కనపడదు. లాస్ట్లీ మన ఎంట్రీ అయిపోతే ఎలాగ ఉంటుంది మామ. వదల బొమ్మాలి వదల.